హలో, హాయ్, నమస్తే. Welcome to G News People's Voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు ఒక ప్రత్యేక అంశంతో మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా మనకు ఎలక్షన్లో సమీపిస్తున్న వేళ కేవలం ఒక నాలుగైదు రోజులు మాత్రమే పోలింగ్కి గడువు ఉంది కాబట్టి ఈ ఈ ఎన్నికల నేపథ్యంలో ముఖ్యమైన అంశాలలో ఒక ప్రధాన అంశం నోటా అనేది ఉంటుంది. నోటా అంటే ఏమిటి మనందరికీ సుపరిచితమే. అభ్యర్థులు నచ్చినప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కానివ్వండి, క్షేత్రస్థాయి సర్పంచ్ నుండి పార్లమెంట్ వరకు కూడా నచ్చని అభ్యర్థులు ఉంటే నోటాకి ఓటేసుకునే అధికారం అనేది మనకు రాజ్యాంగబద్ధంగా కల్పించడం జరిగింది, మధ్యలో అమెండ్మెంట్ చేసి. తర్వాత ఇది ఇది అనేది పన్ పంతొమ్మిది వందల ఎనభై రెండు ఈవీఎం మిషన్స్ ప్రవేశపెట్టినప్పుడు నుండి ఈ నోటా ప్రక్రియ అనేది అమల్లోకి వచ్చింది. నైన్టీన్ ఎయిటీ టూలో పంతొమ్మిది వందల ఎనభై రెండులో మనకి కేరళలో జరిగిన ఒక ఎన్నికలో పైలట్ ప్రాజెక్టుగా ఈ మిషన్ని, ఈ నోటా ప్రక్రియను ఈవీఎం మిషన్తో పాటు నో నోటా అనే ఒక ఈ ప్రక్రియని ప్రారంభించడం జరిగింది. తర్వాత మనకు రెండు వేల ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఈవీఎం మిషన్లు వాడుతూ ఈ నోటాకి ప్రాధాన్యత ఇస్తూ పోయారు. తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఈ నోటాని ప్రవేశపెట్టడం జరిగింది. నోటా ముఖ్య ఉద్దేశము మనకు అభ్యర్థులు కానీ పార్టీ కానీ నచ్చనప్పుడు ఆ నోటాకి ఓటేసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇది అత్యంత కీలక భూమిక. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు చూసినా, గతంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో చూసినా ఈ నోటా అనేది ప్రతి నియోజకవర్గంలో గెలుపు గెలుపోటమిలను శాసి శాసించే, అంటే ఇప్పుడు ఉదాహరణకి ఈ ఈ దీన్ని తీసి తీసుకొచ్చిన ప్రధాన ఉద్దేశము అభ్యర్థులు నచ్చనప్పుడు, పార్టీలు నచ్చనప్పుడు వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకోవాలి తప్పనిసరిగా అన్నట్టుగా ఈ నోటు నోటాని తీసుకురావడం జరిగింది. మరి ఈ నోటాని ప్రజలు సద్వినియోగం చేసుకుంటున్నప్పటికీ కూడా ఒకసారి ఈ నోటాకి ఓటేసే వాళ్ళందరూ కూడా ఇంచుమించుగా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఒక వంద ఓట్లలో తొంభై ఎనిమిది మంది నోటాకేసి ఒక్క ఓటు కనుక అభ్యర్థికి పడితే కనుక ఆ ఒక్క ఓటుతోనే అభ్యర్థి గెలిచినట్టుగా డిక్లరేషన్ ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఉదాహరణ చెప్తున్నాను. కాబట్టి ఈ ఈ మధ్యకాలంలో అనేక అసెంబ్లీ సెగ్మెంట్లలో మనం పరిశీలించినట్టయితే మనకు ఈ నోటా అనేది గెలిచిన అభ్యర్థి కంటే కూడా ఒక నాలుగు వేల ఐదు వేల రెండు వందల యాభై నుండి నాలుగైదు వేల ఓట్లు సాధించి విజయం సాధించిన ఎమ్మెల్యే అభ్యర్థుల కంటే కూడా ఈ నియోజకవర్గంలో నోటాకి అత్యధికంగా ఓట్లు రావడం అనేది ఆశ్చర్యాన్ని కలిగజేస్తున్నటువంటి విషయము. ఈ భారత రాజ్యాంగంలో, ఈ ప్రజాస్వా భారత రాజ్యాంగ వ్యవస్థలో మరి అతిపెద్ద ప్రజాస్వామికంగా జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రక్రియలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. మరి అలాగే ఈ ఈ నోటాని కూడా దుర్వినియోగం చేయకుండా ప్ర ప్రజలు ఖచ్చితంగా నోటా దిశగా ఓటేయాలనుకుంటున్న ప్రజలందరూ కూడా ఖచ్చితంగా ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. ప్రతి ఓటు విలువైనది. ఎందుకంటే అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఆయన యొక్క మార్గదర్శకాలు, ఆయన యొక్క నీతిమంతమైన పాలన, ఆయన యొక్క మార్గదర్శకమైనటువంటి పాలనలో కేవలం ఒక్క ఓటు ఒక్క ఓటుతోనే వాళ్ళు ప్రధానమంత్రి పీఠాన్ని కూడా కోల్పోవలసి వచ్చింది. కాబట్టి ఈ ఈ నోటాకి ఈ సంతరించుకుంటున్న ప్రాధాన్యతను గుర్తించి ప్రతి ఒక్కరూ ఈ నోటా ఓటుని వినియోగించుకుంటా వినియోగించుకోవాలనుకుంటున్న వాళ్ళు ఒకసారి ఆలోచించవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ నోటా అనేది కూడా మనకు గెలుపు ఓటమిలకు అంటే ఇప్పుడు సరి అయిన మార్గంలో నోటాని వినియోగించుకోవాలనుకుంటున్నటువంటి ప్రజలు దీంట్లో అనేక మంది ఉంటారు. విద్యావంతులు ఉంటారు, అవిద్యావంతులు ఉంటారు. మరి ఈ వాళ్ళకి సామాజికంగా ఈ పార్టీల పట్ల లేదా అభివృద్ధి పట్ల అర్థం కానటువంటి పరిస్థితులలో వాళ్ళు నోటాని వినియోగించుకోవడం జరుగుతుంది, నోటా అనే ఓటు హక్కును వినియోగించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది ఎంతవరకు సబాబు, సరి అనేది అనేది నోటా దిశగా ఓటు వేసే ప్రజలందరూ కూడా ఆలోచించి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రతి అభ్యర్థి కూడా నోటా దిశగా ఆలోచి వేయాలనుకున్న అభ్యర్థులందరూ కూడా పౌరులందరూ కూడా వాళ్ళ నో నోటా హక్కును వినియోగించుకోవాలి. నోటాకి వేయాలనుకుంటున్నటువంటి పౌరులందరూ కూడా ప్రజలందరూ కూడా మరోసారి ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే నోటా అనేది ఈ మనకు ఎలక్షన్ కమిషన్ ఈ ఈవీఎం బ్యాలెట్లలో చివరిగా ఒక ఆప్షన్ అనేది పొందపరిచినప్పటికీ కూడా మరి ఇది శృతి మించి అంటే అత్యధికంగా ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లలో అత్యధికంగా ఇందాక నేను చెప్పినట్టుగా అత్యధికంగా నోటా ఓట్లు కూడా పడుతున్నాయి. కాబట్టి మరి ఈ వీళ్ళు చైతన్యవంతులు కావాలి. ఎందుకంటే మన హక్కుల కోసం మన ప్రతి పౌరునికి ఈ ప్రతి పౌరునికి హక్కు ఉంది. ఆర్టీఐ చట్టం ద్వారా పాలకులను ప్రశ్నించే హక్కు ఉంది. ఆర్టీఐ చట్టాన్ని ఆధారం చేసుకొని ప్రధానమంత్రిని, ముఖ్యమంత్రిని, గవర్నర్లను కూడా అందరినీ కూడా ప్రశ్నించే హక్కు ఉంది. సమాచారాన్ని స్వీకరించే హక్కు ఉంది. అలాంటి హక్కులు మనకి ఇక్కడ ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు మనకు ఎందుకు మన ఓటును దుర్వినియోగం చేసుకోవాలి అనేది ఒకటి ఒకసారి ఆలోచించాలి. వాళ్ళకు కేవలం ఒక్క నోట్ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఒక ఒక కంప్లైంట్ పత్రం రాయడం ద్వారా మనకు సమాచార హక్కు చట్టం ద్వారా అనేక సమాచారాన్ని మనం స్వీకరించగలుగుతున్నప్పుడు, మరి ఇంత పెద్ద ఆయుధం మన ముందున్నప్పుడు ఈ మన ఓటును దుర్వినియోగం ఎందుకు చేసుకోవాలనేది ప్రతి ఒక్క ఓటర్ మహాశయుడు, నోటా దిశగా ఓటర్ నో నోటాకి ఓటు వేయాలనుకున్న ఓటర్ మహాశయులందరూ కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉందనేది నా అభిప్రాయంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజా ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఓటు ఎంతో విలువైనది. ఈ విలువైన ఓటుని మనము దుర్వినియోగం చేయకుండా ఏ పార్టీకి నచ్చినా, ఏ అభ్యర్థికి నచ్చినా, నచ్చకున్నా కూడా బెస్ట్లో బెటర్గా ఎవరున్నారు వాళ్ళకి వేసి మీ యొక్క ఓటు సార్థకత దిశగా తీసుకెళ్తే బాగుంటుంది, మీ ఓటు హక్కును వినియోగించే బాగుంటుంది అనేది నా అభిప్రాయము. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటే మనకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి ఏకైక ఆయుధం. ఈ ఆయుధాన్ని మనం దుర్వినియోగం చేసుకోవద్దు. ఈ ఆయుధంతో మనము మన పాలకులని నడ్డి విరిచేలాగా మనం సమాధానం చెప్పవలసిన అవసరం ఉంటుంది. ప్రతిపక్షాలకు కానీ పాలకులకు కానీ ఈ ఓటు అనే ఆయుధంతోనే మనము సమాధానం చెప్పవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ నోటా దిశగా ఆలోచించే ప్రజలందరికీ కూడా ఈ రాంబుర్రా విజ్ఞప్తి ఏమనగా, మీరు ప్ర మరోసారి ఆలోచించి ఈ నోటా దిశగా ఓటేయాలనుకున్న వాళ్ళు ఆలోచించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. చూస్తూనే ఉండండి G news peoples voice.